Tirupati లో మహిళ మర్డర్ కేసుకు సంబంధించి ఒక Breaking News వస్తోంది. అయితే ఈ మర్డర్ కేసులో ఒక కీలక మలుపు కనిపిస్తోంది. చోరీ కోసం వచ్చి దాడి చేసినట్టు కనిపించడం లేదు అంటున్నారు ఎస్పీ. నగలు దోచుకోవడానికి వచ్చినట్టు లేదు అంటున్నారు ఎస్పీ సుబ్బారాయుడు. మొదట వృద్ధురాలు జయలక్ష్మిని హత్య చేశారు. ఆ తర్వాత జయలక్ష్మి మనవరాలైన నియాతి గొంతు కోశారు. జయలక్ష్మి కోడలు సురక్ష అలాగే మరో మనవరాలపైన కూడా దాడి చేశారు. త్వరలోనే కేసుకు సంబంధించిన పూర్తి మిస్టరీని ఛేదిస్తామంటున్నారు ఎస్పీ సుబ్బారాయుడు. సీసీ కెమెరాలో నిందితుని ఆనవాళ్లు దొరికాయంటున్నారు ఎస్పీ. స్పాట్ లో కీలక ఆధారాలు, క్లూస్ కూడా సేకరించారు పోలీసులు. Tirupati రాయల్ నగర్ లో జరిగిన మహిళ మర్డర్ తీవ్ర కలకలం రేపుతోంది. ఇంట్లోకి చొరబడ్డ ఆగంతకుడు వృద్ధురాలి గొంతు కోసి చంపేశాడు. ఆ తర్వాత ఆమె మనవరాలి గొంతు కోశాడు. ప్రస్తుతం ఆ బాలిక పరిస్థితి విషమంగా ఉంది. మాస్క్ ధరించి వచ్చిన దుండగుడు పక్కా ప్లాన్ తోనే ఈ దాడి చేసినట్టుగా అర్థమవుతోంది. మొదట ఇది చోరీ కోసం జరిగిన దాడిగా భావించారు. కానీ పోలీసులు స్పాట్ కొచ్చి మొత్తం సిచ్యువేషన్ అంతా పరిశీలించిన తర్వాత సీన్ మారిపోయింది. ఇంటిని పరిశీలించిన Tirupati ఎస్పీ సుబ్బారాయుడు కీలక విషయాలు వెల్లడించారు. నగల కోసం వచ్చి దాడి చేసినట్టయితే కనిపించడం లేదు అంటున్నారు ఎస్పీ.
ఒక సస్పెక్టెడ్ పర్సన్ పైకి వెళ్ళి వాళ్ళ అమ్మని స్మదర్ చేసి చంపడం జరిగింది. అదే ఆ ముసలామె 70 years లేడీని చంపడం జరిగింది. అట్ the same time చిన్న పాపకి ఇంజురీ చేయడం జరిగింది. సో మా నెక్స్ట్ అమ్మాయి మదరు తర్వాత వాళ్ళ సిస్టర్ ఇద్దరు వచ్చినప్పుడే వాడు కిందికి వెళ్ళిపోవడం జరిగింది. సో ఇది కొన్ని క్లూస్ ఉన్నాయి, ఇన్వెస్టిగేషన్లో ఉంది case. Definitely will conclude the case. పెద్ద అమ్మాయి యొక్క మెడలో ఉన్న గొలుసులు కానీ ఏవి కూడా ఏవి తీసుకెళ్ళలేదు. It is not property related case. డెఫినెట్గా will elicit the truth.